కోతిరాంపూర్ 9వ డివిజన్, 39వ డివిజన్, అలాగే 40 డివిజన్ సంబంధించిన కార్యకర్తలు, అలాగే ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ వేదిక దాకా మేము వచ్చాము అంటే అది bjp సిద్ధాంతం, bjp కార్యకర్తలను గుర్తించిందే అధినాయకత్వం గొప్పతనమే. ఇదే కోతిరాంపూర్లో పుట్టి పెరిగాను. సాధారణ మధ్యతరగతి కుటుంబం, మా నాన్న ఆర్టీసీ ఎంప్లాయ్. కేవలం bjp సిద్ధాంతాలకు ఆకర్షితులని వీడియోలు చేస్తూ ఎన్నో సమస్యల పైన రోడ్డు మీద కొట్లాడినాం. యువమోర్చా నాయకురాలిగా ఎన్నో విద్యార్థి సమస్యల పైన, నిరుద్యోగ సమస్యల పైన పోరాటం చేసినాం. కేసులైనాయి మా మీద. సోషల్ మీడియా వేదికగా ఎన్నోసార్లు ఎన్నో వీడియోలు చేసినాం, ఎన్నోసార్లు ఇబ్బందులను ఎదుర్కొన్నాం. ఈ రోజు అవన్నీ ఇబ్బందులన్నీ మర్చిపోయే విధంగా కష్టపడిన కార్యకర్తను గుర్తించే మా గొప్ప పార్టీ మా bjp అని మళ్ళొక్కసారి కరీంనగర్ bjp పార్టీ నిరూపించింది. ఈ రోజు డబ్బు లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు, కానీ ఒక సాధారణ అమ్మాయి, అది కూడా రాజకీయాల్లో నిలదొక్కుకొని మీ ముందు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అంటే అది కేవలం మా bjp పార్టీ గొప్పతనమే. ఈ గొప్పతనాన్ని మా పార్టీతో పాటు ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు అందరు కూడా గుర్తించాలి. డివిజన్ నుండి ఓటర్లారా, ఎన్నో సమస్యల పైన కొట్లాడినాం. bjp పార్టీ వాళ్ళు ఏ రోజు భయపడలే, రోడ్డు మీదకి ఎక్కినాం, ఎన్నో సమస్యల పైన పోరాడినాం. కానీ మా పార్టీ ఎప్పుడు మాకు అండగా నిలబడింది. ఈ రోజు అదే అండ పార్టీ ఏదైతే మాకు ఇచ్చిందో, మాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా టికెట్ ఇచ్చి ఇక్కడ నిలబెట్టింది. మీరు మీ ఓటుతోటి మమ్మల్ని కౌన్సిల్లో పంపించి bjp పార్టీకి కరీంనగర్ కాషాయ కండువ మేయర్ సీటు దక్కేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళొక్కసారి చెప్తున్నాను, bjp పార్టీ కార్యకర్తల పార్టీ, కష్టపడే కార్యకర్తలను గుర్తించే పార్టీ. ఈ విషయంలో మరొక్కసారి మా bjp పార్టీకి, మా నాయకుడు బండి సంజయ్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.